యానిమల్ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర తన దూకుడు కొనసాగిస్తోంది. 4 రోజుల్లోనే 500 కోట్ల గ్రాస్ క్లబ్ లో చేరింది. భారీ అంచనాలతో డిసెంబర్ 1న ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ యాక్షన్ థ్రిల్లర్ మొదటి రోజు 116 కోట్ల గ్రాస్ తో సత్తా చాటింది. రెండో రోజు 120 కోట్ల గ్రాస్, మూడో రోజు 120 కోట్ల గ్రాస్ తో మరింత జోరు చూపించిన యానిమల్ ఫస్ట్ వీకెండ్ లోనే 356 కోట్ల రూపాయల గ్రాస్ తో సంచలనం సృష్టించింది. ఇక నాలుగో రోజు సోమవారం అయినప్పటికీ 69 కోట్ల రూపాయల గ్రాస్ తో సర్ప్రైజ్ చేసింది. దీంతో 4 రోజుల్లోనే ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా 425 కోట్ల గ్రాస్ రాబట్టింది. ఇదే జోరు కొనసాగించి ఈ సినిమా 500 కోట్ల గ్రాస్ క్లబ్ లో చేరిపోయింది. అత్యధిక 400 కోట్ల గ్రాస్ సినిమాలు కలిగిన ఇండియన్ హీరోలలో చెరో 4 సినిమాలతో అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ టాప్ లో ఉండగా చెరో 3 సినిమాలతో ప్రభాస్, షారుఖ్ ఖాన్ రెండో స్థానంలో ఉన్నారు. ఇప్పుడు ప్రభాస్, షారుఖ్ సరసన రణబీర్ కపూర్ చేరాడు. గతంలో సంజు, బ్రహ్మాస్త్ర సినిమాలతో 400 కోట్ల గ్రాస్ క్లబ్ లో చేరినా ఇప్పుడు యానిమల్ తో మూడోసారి ఈ ఫీట్ సాధించాడు. దాదాపు 210 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో రిలీజ్ అయిన యానిమల్ మూవీ ఇప్పటికే అన్ని సెంటర్స్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ రీచ్ అయింది. ప్రస్తుతం వస్తున్న కలెక్షన్స్ అంతా లాభాలే. ఇప్పటికే థియేటర్లో 48.92 ఆక్యుపెన్సీని మెయింటైన్ చేస్తుంది యానిమల్. కాబట్టి ఫస్ట్ వీక్ కంప్లీట్ అయ్యేసరికి భారీ వసూళ్లను రాబట్టడం గ్యారంటీ. మొత్తంగా రణబీర్ కెరీర్లో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా యానిమల్ నిలిచేలా ఉంది. తెలుగులో ఈ సినిమాను ప్రముఖ నిర్మాత దిల్ రాజు రిలీజ్ చేశారు. ఇప్పటికే దిల్ రాజుకు భారీగా లాభాలను తెచ్చిపెట్టింది యానిమల్. మరి లాంగ్ రన్ లో యానిమల్ ఎంత వసూళ్లను రాబడుతుందో చూడాలి.